మీకు ఆవగింజంత విశ్వాసమున్న ఎడల ఈ యొక్క కొండను చూసి అక్కడ నుండి ఇక్కడ నుండి వేరొక చోటికి పొమ్మనగానే అది పోవును. మీకు అసాధ్యమైనది ఏదియూ ఉండదని ప్రభు అయిన క్రీస్తు వారు నిశ్చయముగా చెప్పుచున్నారు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. మనకు శ్రమలు వచ్చినప్పుడు, రోగం వచ్చినప్పుడు, శత్రువులు ఎదురు పడినప్పుడు మనము విశ్వాసము కోల్పోకుండా ఉండాలి. మనము ఏదైతే అడిగి ఉన్నామో అట్టిది త్వరలోనే పొందుకోబోతున్నామనే విశ్వాసము మనకు ఉండాలి. మనము ఒక విషయమై ప్రార్థన చేసి ఉన్నాము. ఆ ప్రార్థన చేసి ఉన్నది దొరికిద్దా లేదా, దేవుడిస్తాడా లేదా అనే అపనమ్మకము, అవిశ్వాసము.